ఇక వైసీపీ ప్రభుత్వ పతనం జనసేనతోనే సాధ్యమవుతుందని అనంతపురం జనసేన జిల్లా అధ్యక్షుడు టీసీ వరుణ్ అన్నారు. చిత్తశుద్ధి, నిబద్ధత కలిగిన జనసేన అధ్యక్షుడు pawan kalyan ఆశయాలకు ఆకర్షితులై 150 మంది వైసీపీ నాయకులు జనసేన పార్టీలో చేరారు. నజీర్ ఆధ్వర్యంలో వీరంతా జనసేన పార్టీ కండువాలు కప్పుకున్నారు. స్థానిక సప్తగిరి సర్కిల్లోని జనసేన పార్టీ కార్యాలయంలో టీసీ వరుణ్ వైసీపీ నాయకులకు, యువకులకు కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. వైసీపీ విధానాల వల్ల ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుందని నజీర్ అన్నారు. జనసేన అధ్యక్షుడు pawan kalyan నీతి, నిజాయితీ, ఆశయాలకు ఆకర్షితులై జనసేన పార్టీలో చేరామని, పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తామని నజీర్ తెలిపారు.
అనంతపురం అర్బన్ మా జిల్లా కార్యాలయంలో అనంతపురం అర్బన్కి సంబంధించి మైనారిటీ నాయకులు నజీర్ బాయ్ గారు ఈరోజు జనసేన పార్టీలోకి రావడం మాకు చాలా ఆనందం వేస్తుంది. గత వారం రోజుల నుంచి ఇక్కడ మా పట్టణాధ్యక్షుడితో అయితేనేం కానీ, మా జిల్లా జనరల్ సెక్రటరీ గారితో అయితేనేం కానీ అందరితో ఆయన సంప్రదించి పార్టీలోకి జాయిన్ కావాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. మేము కూడా 2-3 రోజుల ముందు ఆయనతో మాట్లాడాం. ఏమి, ఎందుకు, ఏంటి, ఎలా మీ కార్యాచరణ ఏంటంటే, వైసీపీ పార్టీలో నేను గతంలో పనిచేసినాను, అక్కడ కార్యకర్తలకు ఎటువంటి న్యాయం జరగడం లేదు, నాయకులకి ఎటువంటి న్యాయం జరగడం లేదు, అదేవిధంగా ముఖ్యంగా ప్రజలకి రావాల్సిన లబ్ధులు కూడా ఆయన చేయట్లేదని చెప్పేసి వాళ్ళు ఒక అసమర్థతో ఈరోజు నేను ఆ పార్టీ విడిచి pawan kalyan గారి నాయకత్వంలో నేను పనిచేస్తానని చెప్పి ఆయన రావడం మేమందరూ కూడా స్వాగతించడం జరిగింది. ఆయన కూడా ఒకే మాట ఇచ్చినాము మైనారిటీ నాయకులందరికీ, ఆయన సోదరులందరికీ, ఎవరైతే ఈరోజు ఆయన తరపు నుంచి పార్టీలో మీరు చూస్తున్నారు బ్రహ్మాండమైన యువత, ఈరోజు మైనారిటీ యువత కూడా ఈరోజు ఆయన ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరిగింది. వాళ్ళందరికీ ఒకటి మాటిస్తున్నాము, హామీ ఇస్తున్నాము, మీకు తోడుగా, మీకు భరోసాగా మేము ఖచ్చితంగా అనంతపురం జిల్లా నాయకులు ప్రతి ఒక్కరూ మీకు తోడుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. మీకు అన్ని రకాలుగా మేము అందరం సహకరిస్తామని చెప్పి తెలియజేసుకోండి. మీకు ఏదైతే అన్యాయం వైసీపీ పార్టీలో జరిగిందో ఖచ్చితంగా pawan kalyan గారి నాయకత్వంలో ఎటువంటి ఇది మీకు జరుపుకోకుండా మేమందరం చూస్తామని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇచ్చినాం. చాలా బ్రహ్మాండంగా అనంతపురం అర్బన్లో మీరు చూస్తున్నారు, జాయినింగ్స్ అయితేనేం కానీ మా కార్యక్రమాలు అయితేనేం కానీ బ్రహ్మాండంగా ముందు పోతున్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ జెండా అనంతపురం అర్బన్లో గ్యారంటీగా ఎగరేస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము పూర్తిగా విఫలమైంది. ముఖ్యంగా కారణం ఏమంటే ఖర్చు పెట్టడం ఎవరున్నా చేస్తారు, సంపాదన సృష్టించలేని అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి, ఇందులో ఎటువంటి సందేహం లేదు. మళ్ళీ ఇటువంటి నాయకుడు, ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా అని ఆలోచించుకొని నేను జనసేన పార్టీలో చేరడం జరుగుతుంది. భవిష్యత్తు నాయకుడు ఈరోజు ధీటుగా మాట్లాడుతూ ఉండేది అధికార ప్రభుత్వ పార్టీకి.
pawan kalyan గారి అండి, బాగా గమనిస్తున్నారు మీరు. ఆయన ఎక్కడ అదర్లే బెదర్లే, ఆయన వెంట నడిస్తే నాయకత్వం బలపరుచుకుంటే భవిష్యత్తులో మనం కూడా ప్రజలకు ఏమైనా సేవ చేయొచ్చు అని ఒక ఏకైక ఆలోచనతోనే ఈ పార్టీలో రావడం జరిగింది.
వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి నాయకులు, వైఎస్ఆర్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా గతంలో పనిచేసినటువంటి నజీర్ అనే నాయకులు, అతనితో పాటు అతని సహచరులు మరియు అతని మిత్ర బృందం అంతా ఈరోజు జనసేన పార్టీలోకి చేరడం జరిగింది. దాదాపుగా 100 నుంచి 120, 130 మంది దాకా ఈరోజు పార్టీకి జాయిన్ చేయడం. ఎందుకోసం అంటే ఆయన దాదాపు మాతో ఒక 4-5 రోజుల కిందట వచ్చి మాట్లాడడం జరిగింది. ఆయన ఉద్దేశం ఒకటే, ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అంటే, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలి, యువత అయితేనేమి, లబ్ధిదారులు ఎవరైతే పేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ న్యాయం జరగాలి అంటే ఖచ్చితంగా జనసేన పార్టీ, టీడీపీ పార్టీ అయితేనే ఖచ్చితంగా అధికారంలోకి వస్తేనే న్యాయం జరుగుతుంది. అంతే తప్ప కళ్ళబొల్లి మాటలు చెప్పినటువంటి ఈ జగన్ రెడ్డి గతంలో ఎన్నో వాగ్దానాలు చెప్పి అధికారంలోకి ఎక్కిన తర్వాత ఏదో తెరచాటున వచ్చి పోతూ తను ఇచ్చినటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి కూడా కేవలం వారి పార్టీకి చెందినటువంటి ముఖ్య అనుచరులకు తప్ప వేరే వాళ్ళకు లేదు. ఇక్కడ ఏ ప్రజలు కూడా న్యాయం జరగటం లేదు, ఏ సామాజిక వర్గానికి న్యాయం జరగటం లేదు. అన్ని సామాజిక వర్గాలకు, అన్ని వర్గ ప్రజలకు మొత్తం న్యాయం జరగాలి అంటే ఒక జనసేన పార్టీ, టీడీపీ పార్టీ పొత్తులో భాగంగా ప్రభుత్వం వస్తేనే ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే ఒక మంచి ఉద్దేశంతో మేము కూడా జనసేన పార్టీలో pawan kalyan గారితో పాటు మేము కూడా నడిచి మా సేవ ఖచ్చితంగా ప్రజలకు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు నజీర్ అనే నాయకులు ఈరోజు జనసేన పార్టీకి చేరినందుకు మేము అతనికి అతని మిత్ర బృందానికి ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ.